మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల యాభై. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ ఫోన్ మాట్లాడిన తర్వాత కిచెన్లోకి వెళ్తాడు. వైష్ణవి బిజీగా కుకింగ్ చేస్తూ ఉంటే విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ వైష్ణవి దగ్గరికి వెళ్ళి వెనుక నుండి వైష్ణవిని హగ్ చేసుకుని వైష్ణవి చేతిని పట్టుకుని తను కూడా కుకింగ్లో హెల్ప్ చేస్తుంటే వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ వైపు చూస్తూ ఎవరైనా ఇలా హెల్ప్ చేస్తారా అని అంటుంది. నాకు ఇలాగే హెల్ప్ చేయడం వచ్చు, ఏం చేయమంటావు మరి అని విక్రమ్ ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని అనేసరికి నా పక్కన నుంచుని కూడా తమరు హెల్ప్ చేయొచ్చు, అదొకటి ఉంది అని వైష్ణవి అనగానే అవునా సరే అని విక్రమ్ పక్కన నుంచుని మళ్ళీ వెంటనే వైష్ణవిని తనకెదురుగా తెచ్చుకుని వైష్ణవిని పట్టుకుని మళ్ళీ కర్రీని అటు ఇటు కదుపుతూ ఉంటే నీకు చెప్పాను చూడు నాకు బుద్ధి లేదు అని అంటుంది వైష్ణవి. అరే నువ్వు ఈ విషయాన్ని ఇంత త్వరగా ఎలా తెలుసుకున్నావు, అప్పుడప్పుడు భలే ఆలోచిస్తావు వైషు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే నిన్ను అని వైష్ణవి చిరుకోపంగా అంటూ అయినా ఇంతసేపు ఎవరితో ఫోన్ మాట్లాడావు, నువ్వు వచ్చేసరికి నా కుకింగ్ కూడా అయిపోయింది తెలుసా, నీతో టైం స్పెండ్ చేద్దాము అని అనుకుంటే చివరికి నేను కుకింగ్ చేసిన తర్వాత వస్తావా అని వైష్ణవి కోపంగా అంటుంది. అదేమీ లేదు, అర్జెంట్ కాల్ అంతే అని వైష్ణవితో అంటూ ఆ అభిగాడికి స్పాట్ పెట్టడం కోసం ఇంతసేపు కాల్ మాట్లాడాల్సి వచ్చింది. రేపు నేను ఇచ్చే షాక్కి ఆ అభి ఏమైపోతాడో ఏంటో చూడాలి. ఇంకెప్పుడు మీ ముగ్గురు జోలికి వస్తే నేను అస్సలు ఊరుకోనని విక్రమ్ మనసులోనే కోపంగా అనుకుంటూ వైష్ణవిని చూసి చేసిన కుకింగ్ చాలు, ఇంకా తిందాం పద, ఇప్పటికే చాలా ఆకలిగా ఉంది, నిన్నటి నుండి సరిగ్గా ఫుడ్ తినలేదు అని చెప్పగానే వైష్ణవి ఫుడ్డుని చిన్న ట్రేలో పెట్టి పద మన రూమ్కి వెళ్ళి తిందాం, ఇక్కడ వద్దు, ఈరోజు నేనే నీకు తినిపిస్తాను అని చెప్పగానే అబ్బో అమ్మాయి గారు చాలా హుషారుగా ఉన్నారు, ఇలాంటి ఆఫర్స్ నాకు అప్పుడప్పుడే వస్తాయి పద అని చెప్పి నవ్వుతూ వైష్ణవితో కలిసి తన రూమ్లోకి వెళ్తాడు. వైష్ణవి రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఫుడ్ని ప్లేట్లో పెట్టి విక్రమ్కి ఎదురుగా కూర్చుని చిన్నగా గోరుముద్దలు పెడుతుంది. Thank you Vaishu, చాలా రోజుల తర్వాత మళ్ళీ నువ్వు ఇలా తినిపించడం, ఎందుకు అసలు నీకు నాకు కొంచెం కూడా టైం ఉండడం లేదు అని అంటుంటే ఇప్పటి నుండి నా టైం అంతా నీకే విక్రమ్, ఇంకా విరాజ్ గురించి నాకు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, తన గురించి వసు చూసుకుంటుంది, ఇప్పుడు విరాజ్ గురించి ఎటువంటి భయం లేదు. అలాగే విరాజ్కి వసుకి ఏమీ జరగకుండా వాళ్ళిద్దరినీ నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావనే నమ్మకం కూడా ఉంది. అందుకే ఇంకా వేటి గురించి నేను ఆలోచించాలని అనుకోవడం లేదు. నీతో కలిసి హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయాలని ఉంది విక్కీ, నా కోరిక తీరుతుంది కదా అని వైష్ణవి లో వాయిస్తో అంటుంటే వెంటనే విక్రమ్ వైష్ణవి చేతిలో ఉన్న ప్లేట్ని టేబుల్ పైన పెట్టి వైష్ణవిని తన వడిలో కూర్చోబెట్టుకుని, ఏ వైషు ఏమైంది? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇంతలా డల్ అయ్యావు? ఇప్పటి వరకు విరాజ్ గురించి ఆలోచించావు, ఒక ఫ్రెండ్గా తన లైఫ్ మంచిగా ఉండాలని అనుకున్నావు, ఇంకా విరాజ్ లైఫ్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మరి నాతో నువ్వు లైఫ్ని ఎంజాయ్ చేయడానికి ఎందుకు ప్రాబ్లం ఉంటుంది? మళ్ళీ ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని అనగానే, ఏమీ లేదు విక్కీ, ఎలాగో అమృత రిత్విక్ వాళ్ళ పదహారు రోజుల పండుగ ఉంది కదా, మ్యారేజ్ అయి కూడా చాలా డేస్ అవుతుంది. ఇంకా అమృత రిత్విక్ పదహారు రోజుల పండగ అయిపోయిన వెంటనే వాళ్ళు లండన్కి వెళ్ళిపోతారు. విరాజ్ వసుతో పాటు అన్నయ్య తన్వికి కూడా పెళ్లి చేయాలని నేను డిసైడ్ అయ్యాను. వంశీ అన్నయ్య ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తప్పకుండా నేను చెప్తే వంశీ అన్నయ్య తన్విని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. కావాలంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించుకుంటారు. ఇంకా తరుణ్ ప్రియ వాళ్ళు కూడా సెట్ అయితే ఇంకెటువంటి ప్రాబ్లం ఉండదు. అయినా అవన్నీ చూసుకోవడానికి నువ్వు ఉన్నావు, ఇంకా నేను వేటిలోని ఇన్వాల్వ్ అవ్వాలని అనుకోవడం లేదు. ఇప్పటికే చాలా అలసిపోయిన విక్కీ అని విక్రమ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది వైష్ణవి. ఇప్పటి నుండి నువ్వు దేని గురించి ఎక్కువ ఆలోచించకు వైషు, చెప్పాను కదా వాళ్ళ ముగ్గురి పెళ్ళిళ్ళు ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను చేస్తాను, నీకు మాటిస్తున్నాను. తర్వాత ఇక్కడ నుండి కొన్ని రోజులు మనం అమెరికాకు వెళ్ళిపోతాము. ఇప్పటి వరకు నువ్వు అమెరికాలో ఉన్న మా ప్యాలెస్కి రాలేదు కదా అని అంటుంటే, అవును విక్కీ, ఎక్కడా అసలు టైం కుదరలేదు అని అనగానే, అయితే నేను చిన్నప్పటి నుండి అక్కడే పెరిగాను వైషు, నువ్వు నేను కలిసి కొంతకాలం అక్కడే ఉందాం, ఇక్కడ చూసుకోవడానికి అందరూ ఉన్నారు, సరేనా? ఇంకెక్కువ ఆలోచించుకు, నువ్వు లైఫ్ లాంగ్ నాతో కలిసి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటావు, నేను కూడా అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ కళ్ళలోకి చూస్తూ, తప్పకుండా విక్కీ, నిన్ను వదిలేసి నేను ఎప్పుడు కూడా దూరంగా వెళ్ళను అని నవ్వుతూ అంటుంది. ఈ మాట మీదే ఉంటావని అనుకుంటున్నాను వైషు, చూద్దాం ఏం జరుగుతుందా అని విక్రమ్ మనసులో అనుకుని, ఇంకా నాకు చాలా ఆకలిగా ఉంది, ఇప్పటికైనా ఫుడ్ పెడతావా అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే వైష్ణవి ప్లేట్ తీసుకుని విక్రమ్కి తినిపించి తను కూడా తింటుంది. ఇంకా నైట్ అంతా పడుకోకపోవడం వలన ఇద్దరు కూడా కొంత సమయంలోనే నిద్రలోకి జారుకుంటారు. విరాజ్ డైరీ చూసిన దానిని ఓపెన్ చేయగానే నిన్న నైటు వసు ఇంటికి వచ్చిన తర్వాత విరాజ్ని బాధ పెట్టడం, దానికి తన మీద తనకి అసహ్యం వచ్చిందని చెప్పడం, అలాగే అభితో తను మాట్లాడిందంతా బాధ రూపంలో డైరీలో రాస్తుంది. అవన్నీ చదువుతుంటే విరాజ్కి చాలా బాధగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా నీ బాధని ఇలా డైరీ రూపంలో రాసి నీ పెయిన్ని తగ్గించుకోవాలని అనుకుంటావా వసు? నిజంగా నిన్న చాలా బాధపడ్డావు కదా, నువ్వు రాసిన మాటల్లోనే అర్థమవుతుంది నువ్వు ఎంతలా నరకం అనుభవించావో అని అనుకుంటూ విరాజ్ డైరీ క్లోజ్ చేసి అవును, చిన్నప్పటి నుండి డైరీ రాస్తుందా, ఈ మధ్యనే రాస్తుందా అని లేచి కబోర్డ్ ఓపెన్ చేసి అందులో వెతకగానే మరొక డైరీ కనిపిస్తుంది. అది చాలా ఓల్డ్ డైరీలాగా అనిపిస్తుంటే విరాజ్ మళ్ళీ వచ్చి చైర్లో కూర్చుని అసలు వసు జీవితంలో ఏం జరిగిందో అని అనుకుని విరాజ్ ఫ్రంట్ పేజ్ ఓపెన్ చేయగానే అక్కడున్న డ్రాయింగ్ని చూసి షాక్లో ఉండిపోతాడు. తర్వాత నార్మల్ అయ్యి తన చేతితో ఆ డ్రాయింగ్ని తడుముతూ ఆ డ్రాయింగ్ని చూస్తూ ఉంటాడు. వసు తనకి పది సంవత్సరాల వయసు ఉన్న దగ్గర నుండి డైరీ రాయడం మొదలుపెట్టింది. ఫ్రంట్ పేజ్లో వాళ్ళ అమ్మమ్మ చేతిని పట్టుకుని వసు పార్వతి గారిని తనని ఒక బొమ్మ రూపంలో డ్రాయింగ్ చేయడం, దాని కింద ఈ ప్రపంచంలో నాకున్న ఒకే ఒక్క తోడు అమ్మమ్మ అని రాసి ఉంటుంది. అలాగే దాని కింద వాళ్ళ నాన్న వసుకి ఫుడ్ తినిపిస్తున్నట్టు డ్రాయింగ్ గీసుంటుంది. దాని కింద నా జీవితంలో ఒక్కరోజైనా మీ చేతి గోరుముద్ద తింటానా నాన్న, నా కోరిక నా జీవితంలో తీరుతుందా అని రాసి ఉండడం చూసి విరాజ్కి ఒక క్షణం తన మనసు చివుక్కుమంటుంది. తర్వాత తన పక్కనే ఇద్దరి లేడీ జెంట్ డ్రాయింగ్ ఉండడం చూసి దాని కింద ఎందుకత్తయ్యా అమ్మమ్మకి చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయావు, చివరికి మా అందరికీ అందనంత దూరంగా వెళ్ళిపోయారు కదా మీరు మావయ్య, నా లైఫ్లో అమ్మ ప్రేమ ఎలాగో దక్కలేదు, కనీసం నువ్వు నాకు దగ్గరగా ఉంటే నీ రూపంలో అయినా నేను అమ్మ ప్రేమని చూసేదానిని కదా, కనీసం నా లైఫ్లో నిన్ను ఒక్కసారి కూడా చూడలేదత్తయ్య అని రాసి ఉండడం చూసి అది తన తల్లి గురించి రాసింది అని విరాస్కి అర్థమవుతుంటే విరాజ్ కళ్ళల్లో తడి చేరుతుంది. ఆమె నీ దగ్గర ఉన్నా కూడా నీకు ఎప్పటికీ తల్లి ప్రేమ దక్కేది కాదసలు. ఎందుకంటే కన్న కొడుకునైనా నాకే ఒక్కరోజు కూడా తల్లి ప్రేమ చూపించలేదు, ఇంకా నీకెందుకు తల్లి ప్రేమ చూపిస్తుంది? అటువంటి వ్యక్తి గురించి నువ్విలా రాయడం అని విరక్తిగా నవ్వుకుని నీకు నిజం తెలిసిన తర్వాత నువ్వు ఎంత బాధపడతావో ఏంటో అని విరాజ్ మనసులోనే బాధగా అనుకుంటాడు. తర్వాత నెక్స్ట్ పేజ్ ఓపెన్ చేయగానే అందులో ఉన్న డ్రాయింగ్ని చూసి విరాజ్ ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోతాడు. ముందు పేజీలో అందరి డ్రాయింగ్స్ చాలా చిన్నగా వేసిన వసుధార నెక్స్ట్ పేజ్లో ఒక అమ్మాయి అబ్బాయి డ్రాయింగ్ని పూర్తిగా పేపర్ పైన వేస్తుంది. దాని కింద ఇలా రాసుంటుంది, ఎందుకు బావా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు? కనీసం అత్తయ్య మావయ్య చనిపోయినప్పుడు కూడా నీకు అమ్మమ్మ నేను ఉన్నామని గుర్తుకు రాలేదా అని చదవగానే విరాజ్ అలాగే షాక్లో ఉండిపోతాడు. ఎందుకంటే వసు తన చిన్నప్పుడే విరాజ్ గురించి డైరీలో రాసిందని. మరి వసు విరాజ్ గురించి ఇంకేం రాసిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. వసు డైరీ చదివిన తర్వాత విరాజ్ ఫీలింగ్స్ ఏంటో కూడా చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.